సార్ దాని నుంచి ఉంది సార్, మాకు క్లాత్ నుంచి తక్కువ వస్తుంది సార్. అటు సైడ్ కనిపిస్తుంది కొంచెం దాచుకుంటాము సార్. ఇక్కడ నాకు పండుకునేకి పెట్ట పెట్టుకునేకి తక్కువ వస్తుంది సార్. సార్ మాకు నర్స్ మేడం ట్రాన్స్ఫర్ అయ్యారు సార్. మాకు నర్స్ మేడం కావాలి సార్. ANM madam transfer అయ్యారు మేడం. సార్ సార్ మాకు పడుకోవడానికి బెడ్స్ లేవు సార్. పడుకోవడానికి మాకు బెడ్స్ ఇవ్వాలి సార్. ఇప్పుడు మీకు ఏమేం లేదని అంటున్నారు కదా, అందుకని డైలీ ఒక ఆశా వర్కర్ వస్తారు. మీకు ఏమైనా ఫీవర్ కానీ హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కానీ రోజు ఒకరు ఉంటారు, వాళ్ళకి ఇంటిమేట్ చేస్తే వాళ్ళ నుంచి మా దగ్గరికి వచ్చేయచ్చు. ఓకేనా?
ఎంతమంది ఆశా వర్కర్లు ఉన్నారో వాళ్ళ నెంబర్స్ అక్కడ డిస్ప్లే పెట్టండి. మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడమ్మా అక్కడ కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి.
వెంటనే కాల్ చేయడం.
ఇంకొకటి మీరు ఏం గుర్తుపెట్టుకోవాలంటే, మీకు హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు మీ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేసి మిమ్మల్ని ఇంటికి పంపిస్తారు కదా. ఇప్పటి నుంచి అట్లా చేయరు. ఆశా వర్కర్ వచ్చి మిమ్మల్ని ఆ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి చెకప్ చేయించిన తర్వాత మీ పేరెంట్స్కి అప్పచెప్తారు. మీ పేరెంట్స్ వచ్చేంత వరకు ట్రీట్మెంట్ ఇప్పిస్తారు. ఇన్ కేస్ అట్లాంటి టైంలో మీ పేరెంట్స్ వచ్చి లేదు మా పిల్లల్ని ఇంటికి తీసుకెళ్తామంటే ఇంటికి వెళ్ళిపోతారు కదా. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆర్ఎంపీ డాక్టర్లను మీరు సజెస్ట్ చేయొద్దు.
మేడం, ఇంటికి వెళ్ళే కాన్సెప్టే వద్దు మేడం.
ఇంటికి అంటే కొంచెం కోలుకున్న తర్వాత వాళ్ళు 2 రోజులు ఇంట్లో పెట్టుకుంటామని పేరెంట్స్ వినుకోరు పిల్లల మీద ప్రేమతో. అట్లాంటిది ఏదున్నా కూడా అమ్మా, పిల్లలు మీరు చదువుకుంటున్నారు, మీరు గుర్తు పెట్టుకోవాలి. మీరు తప్పకుండా ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి ఎప్పుడూ వెళ్ళకండి.
మెచ్యూర్ అయిపోయేటప్పుడు ఆమెకి ఎటువంటి ఫీవర్ లేదు సార్. 15 డేస్ వాళ్ళ ఊర్లోనే ఉండింది సార్. 16th స్కూల్కి వచ్చింది సార్. మన స్కూల్కి వచ్చింది 16th, July 16th వచ్చింది సార్. అంటే రావడం రావడమే ఫీవర్తో వచ్చింది. మా స్టాఫ్ ఇక్కడ చూసి ఫీవర్ ఉందని మళ్ళీ వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేసినారు సార్. ఆ అమ్మాయి కూలి పనికి పోయిందంట. మళ్ళీ కూలి పని నుంచి వచ్చినాక వాళ్ళు మళ్ళీ వచ్చి తీసుకెళ్ళిపోయినారు సార్. ఇంకా తీసుకెళ్ళినాక 2-3 డేస్ అంబాపురంలో, రంగాపురంలో అంతా ట్రీట్మెంట్ ఇచ్చారంట సార్. తర్వాత జీజీహెచ్కి తీసుకెళ్ళారంట సార్. ఇలా జరిగింది సార్. మన స్కూల్ నుంచి వెళ్ళిపోయి 15 రోజులు.
లేదు సార్, వాళ్ళు 16th వచ్చిన తర్వాత 17th ఎవరో ఆర్ఎంపీ దగ్గర చూసుకున్నారంట సార్. మన బేతంచెర్లలో 17th చూసుకున్న తర్వాత అంబాపురం వచ్చిన తర్వాత 18th morning వచ్చారు సార్. రంగాపురం పిహెచ్సికి వస్తే నేను అన్ని పరీక్షలు అన్నీ చేశాను సార్. పరీక్షలు చేస్తే దాంట్లో NS1 ఒకటి పాజిటివ్ ఉంది సార్. ప్లేట్లెట్స్ తగ్గిపోయినాయి, ఫీవర్ ఫుల్ ఉంది. మేము ప్రైమరీ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత జీజీహెచ్కి ఇంకా రెఫరల్ ఫామ్ రాసి ఇంకా పంపించినాం సార్. వాళ్ళు ఇంకా డైరెక్ట్ పోయి ఇంకా జీజీహెచ్లో ఇంకా అయినారు సార్ అడ్మిట్.